పెద్దలు మాజీ శాసనసభ్యులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, పత్తికొండ మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి శ్రీదేవమ్మ గారికి, కోడుమూరు ఇన్ఛార్జ్ ఆదిమూలపు సురేష్ సురేష్ గారికి, అలాగే కోట్ల హర్షవర్ధన్ మాజీ చైర్మన్ కూడా హర్షవర్ధన్ రెడ్డి గారికి, జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే జిల్లా వైస్ ప్రెసిడెంట్ రామాచారి గారికి, రాష్ట్ర ఇతర పార్టీ నాయకులకు, కార్పొరేటర్లకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చేశారు. కాబట్టి ఎక్కువ లేట్ చేయకుండా అలా మధ్యాహ్నం మీకు మధ్యాహ్నం నుంచి ఇంకా కొంతమంది మాకు రాలేదనుకుంటుంటారు. అందరికీ కూడా పార్టీ ఎవరైతే ఉత్సాహంగా ఉంటారో అందరికీ కూడా రాష్ట్ర కమిటీలో కానీ, జిల్లా అనుబంధ సంస్థలలో కానీ, నగర అనుబంధ సంస్థలలో కానీ ఏదో ఒక దాంట్లో ఖచ్చితంగా పనిచేసే వాళ్ళని గుర్తించి మీకు పదవులు ఇవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఈరోజు వీళ్ళందరికీ మీరు ప్రోత్సహించి సహకరించాలి. నేను కూడా పొలిటికల్ స్పీచ్ ఏమి ఇవ్వదు.